రాష్ట్రానికి ఒకరే సీఎం ఉండాలి, కానీ తెలంగాణ రాష్ట్రానికి నలుగురు షాడో సీఎంలు ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? రాష్ట్రాన్ని దోచుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ జెండా ఎజెండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇంటి వెనకాలే వాళ్ళ ఆఫీసు. ఈ ఆఫీసులో తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం దోచుకోవాలి, దాచుకోవాలి అనేది మాత్రమే జరుగుతుంది. పరిపాలన ఎక్కడ జరగట్లేదు. తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారెంటీలు అమలు కావడం ఇక అది భగవంతునికి తెలవాలి, కానీ వీళ్ళ మర్మం ఏందో కూడా అర్థం కాని పరిస్థితి. వీళ్ళు ఎట్లా దోచుకుంటున్నారు, అసలు వీళ్ళ కత్తి ఏంది, పిన్ టు పాయింట్ మనం వివరించుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఇక చూడండి, ఎక్కడ దొంగలు అక్కడే గప్చుప్ అన్నట్టుంది వ్యవహారం. సీఎం సోదరులు సెటిల్మెంట్లు చేస్తున్నారు. ఇది ముందటి నుంచే తెలుసే, ఇది ముందటి నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు. మొదటి రంగంలో వచ్చింది మాత్రము తిరుపతి రెడ్డి, ఆ తర్వాత కొండల రెడ్డి, ఇంకా తర్వాత ఎందరు మంది కొండల రెడ్డిలు ఉన్నారో కూడా తెలియని పరిస్థితి. కానీ మంచి మంచి వాళ్ళు దిగిర్రు, దిగి రాష్ట్రాన్ని ఏకిపారేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పుడైనా బయటికి పోయినప్పుడు తిరుపతి రెడ్డి ఒక సీఎం లెక్క వ్యవహరించుకుంటాడు. మీరు ఎప్పుడైనా గమనించారో లేదు, భట్టి విక్రమార్క గారు ఏ రోజు కూడా ఆ తీరు నడుచుకోలేదు. ఎవరైనా ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైనా రాష్ట్రాలు విడిచిపోయింది అనుకోండి, భట్టి విక్రమార్క గారికి ఆ రోజు కాడికి ముఖ్యమంత్రిగా లేకుంటే డిప్యూటీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు ఆయనకు అప్పగిస్తారు, ఆయన నిర్వర్తించాలి. కానీ ఇక్కడ అట్లా కాదు. ఇక భట్టి విక్రమార్కు నాకు తెలిసి ఒక సామాన్య కార్యకర్తకైనా అంత క్రేజ్ ఉంటుంది, ఒక అట్లీస్ట్ ఒక వార్డ్ మెంబర్కైనా అంత బిజీ ఉంటుంది. మరి ఆ మనిషి భట్టి విక్రమార్క గారు ఒక నాయకుడు లెక్కనో డిప్యూటీ సీఎం గానో అన్నట్టుగా ఎక్కడ ఆయన వ్యవహరించుకోడు. వ్యవహరించుకునేది ఎవరు? తిరుపతి రెడ్డి గారు మాత్రమే. cm revanth reddy అన్నదమ్ముల తిరుపతి రెడ్డి, కొండలరెడ్డి రాష్ట్రంలో భూములు కబ్జా చేస్తున్నారు. వారికి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి సహకరిస్తున్నారు. deccan cement విషయంలో గన్తో బెదిరింపులకు పాల్పడిన వ్యవహారంలో అసలు గన్ ఇచ్చింది రేవంత్ రెడ్డి. అబ్బాబ్బాబ్బాబ్బా, చూసారా, అసలు గన్ ఇచ్చిందే రేవంత్ రెడ్డి అట. ఆ గన్ rohin reddy తెచ్చి దక్కన్ వాళ్లను డబ్బుల కోసం బెదిరించిండు. సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, మంత్రి పొంగులేటి మాపై పగబట్టి కక్ష సాధిస్తున్నారు అనేది konda sushmitha, మంత్రి సురేఖ కూతురు. ఇక ఈ గుట్టు వ్యవహారాన్ని మనం మంచిగా చూసుకుంటే మిత్రులారా, వ్యాపారవేత్త తలపై మంత్రి సురేఖ osd sumanth గన్ను పెట్టినట్టు ఘటన ఏమైంది? ముఖ్య నేత ఇంటి వెనుక ఉన్న ఇంట్లోనే ఇదంతా జరిగితే కనీసం కేసు ఎందుకు నమోదు చేయలేదు? మరి మొన్ననే సజ్జనార్ కానీ లేకుంటే తెలంగాణ డీజీపీగా బాధ్యతలు చేపట్టిన శివధర్ రెడ్డి కూడా దీనిపైన ఏం చేయలే. మళ్ళీ ఏమంటారు వాళ్ళు, ఇటువంటి క్రిమినల్ గాల మీద కేసులు పెట్టాల్సింది పోయి, వాళ్ళను తీసుకెళ్లి జైల్లో నూకాల్సింది పోయి, కఠిన శిక్షలు పెట్టి కఠిన కారాగారంలో వేసి వీర కుమ్ముడు గుమ్మాల్సింది పోయి, ఇక్కడ ఏం చేస్తున్నారంటే యూట్యూబర్ల మీద కేసులు పెడతాం, గవర్నమెంట్ అగనిస్ట్గా మాట్లాడే వాళ్ళ మీద మేము కేసులు పెడతాం. ఎంత చిల్లర అనిపించింది తెలుసా ఆ మాటలు. నిజానికి పోస్టులు పెడతారు, ఎట్లాంటి పోస్టులు పెడతారు? సరే, వ్యక్తిగతంగా పోస్టులు పెట్టేటోళ్ళని వాళ్ళని తీసుకెళ్ళాలి, కేసులు నమోదు చేయాలి. వ్యక్తిగతంగా ఎవరు టార్గెట్ చేయట్లేదు కదా. revanth reddy యొక్క లోపాలపైన టార్గెట్ చేస్తూ ఉంటే వారి మీదనే కఠిన చర్యలు తీసుకుంటామని శివధర్ రెడ్డి, సజ్జనార్ గారు మాట్లాడడము నిజంగా నాకు చాలా ఇక నేను వర్ణించొద్దు వాటి గురించి. నేను అడుగుతున్నా, డీజీపీ శివధర్ రెడ్డి గారు ఎక్కడ మీరు? ఈరోజు ఒక ముఖ్య నేత ఇంటి వెనకాల ఒక అక్రమ దందా ఆఫీసే నడుస్తుంది, గన్నుల మీద గన్నులు గురిపెట్టుకుంటా ఉన్నారు. మరి ఎందుకని ఈరోజు రెస్పాండ్ కావడం లేదు? ఎందుకు కావట్లేదు అంటే సామాన్యుడు ఒక యూట్యూబర్ మీదనే మీ ఫోకస్, కానీ ఇట్లాంటి పెద్ద పెద్ద తలకాయల మీద మీ ఫోకస్ ఉండదా? అందుకని నేను ఏమంటున్నా, ఆ రోజు ప్రెస్ మీట్ నాకు చాలా చిల్లర చిల్లర అనిపించింది నాకైతే. 3 రోజులు గడుస్తున్నా నిందితుడిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? స్వయంగా మంత్రి konda surekha బిడ్డే ఈ విషయాన్ని చెప్పినా పోలీసులు ఎందుకు స్పందించడం లేదు? ఇప్పటి వరకు గన్నును ఎందుకు స్వాధీనం చేసుకోలేదు? దానికి లైసెన్స్ ఉన్నదా లేదా? అందరూ తేలుకుట్టిన దొంగల్లా ఎందుకు మౌనంగా ఉన్నారు? మొట్టమొదటిసారి ముఖ్య నేత వెనకడుగు వేశారా? మంత్రి konda surekha ఎందుకు మనసు మార్చుకున్నట్టు? మేము అక్రమాలు చేయం, మా ప్రభుత్వం అంతా సక్కది, మా ప్రభుత్వం అంతా నీతి మాలిన పనులు ఎప్పుడు చేయదు, మేము నీతిగానే ఉంటే నిజాయితీగానే ఉంటాం అనుకుంటూ సభల మీద ఎక్కి తొడలు కొట్టుకుని తొడల మీద వాత పడుకునేటట్టు కొట్టుకునే ముఖ్యమంత్రి revanth reddy ఈరోజు ఎందుకు వెనక జరిగినట్టు? మరి అక్రమాలు మీ యొక్క ఆఫీస్ వెనకాల జరిగితే అందులో మీ హ్యాండే ఉండి ఆ గన్ను కూడా మీరే ఇప్పించారు. అబ్బాబ్బాబ్బా, ఏం జిలుకిచ్చిర్రు అసలు, సూపరు. పారిశ్రామికవేత్తకు సుమంత్ గన్ను గురిపెట్టిన ఉదాంతంపై అంతా సైలెంట్. మంత్రి బిడ్డ చెప్పిన కేసు నమోదు చేయకపోవడంపై అనుమానాలు. 3 రోజులు గడిచిన సుమంత్ను అదుపులోకి తీసుకొని పోలీసులు. ముఖ్య నేత ఇంటి వెనకే ఇంత జరిగిన మౌనంగా ఉన్న యంత్రాంగం. ముఖ్య నేతపై నిప్పులు కక్కి అకస్మాత్తుగా ప్లేటు ఫిరాయించిన మంత్రి. ఏదేమైనా మడమ తిప్పనంటూ చెప్పే ముఖ్య నేత వెనకడుగు వేసినట్టేనా? టీ కప్పులో తుఫాన్ అంటూ వివాదాన్ని కప్పిపుచ్చేందుకు మంత్రుల యత్నం. మిత్రులారా, కాంగ్రెస్ పాలనలో గన్ కల్చర్, సునీత కన్నిటిని అపహాస్యం చేయడం దుర్మార్గం, అడుగడుగున మహిళలు అవమానాలు, తెలంగాణలో రాజ్యం ఏలుతున్న అరాచకాలు, వాటాల కోసం సీఎం మంత్రుల కొట్లాటలు, మేడారం జాతర టెండర్ల వ్యవహారమే నిదర్శనం. మంత్రి సురేఖ కూతురు వ్యాఖ్యలతో తేటతెల్లం. ఇంత జరుగుతుంటే బీజేపీ నేతలు మౌనమేలా? మంచిరేవులపై సిట్ విచారణ జరిపించాలి, గవర్నర్ జోక్యం చేసుకోవాలి, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి డిమాండ్ చేశారు. మరి అంత చక్కగా వివరించినప్పటికీ మరి ఈరోజు సిట్ విచారణ ఎటుపోయింది? అదేవిధంగా సిబిఐ వాళ్ళు ఎటుపోయిర్రు, ఈడీ వాళ్ళు ఎటుపోయిర్రు? ఇది దేశం మొత్తం చర్చ అవుతున్నా కూడా గవర్నర్ గారు ఎందుకు స్పందించడం లేదు? అదేవిధంగా కలెక్టర్లు ఎందుకు స్పందించడం లేదు?
అంత ఘోరాలు జరుగుతున్న తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ ఎక్కడ నిద్రపోయింది? ఏ కుప్పలో నిద్రపోయింది? ఏ తొర్రలో నిద్రపోయింది? ఏ ఎలకబోరియల్లో పడుకుంది? అంత సోయలేని నిద్రమొద్దులో పోలీస్ శాఖ ఉండడం మనకు అవసరమా? కొన్ని లక్షల ఎకరాలకు నీళ్లు అందించే కాళేశ్వరం మీద విచారణ జరిపించడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి గండం దాపరిస్తే గన్ కల్చర్ అలవాటైతే మరి ఈరోజు ఎందుకు సిబిఐ కానీ లేకుంటే మిగతా తదితర ఏ విచారణలు అయితే ఉన్నాయో విజిలెన్స్, తెలంగాణ రాష్ట్ర విజిలెన్స్ ఎడిపోయింది, ఇవన్నీ ఎటుపోయినాయి? ఈరోజు శివధర్ రెడ్డి ఎక్కడ నిద్రపోయిండు? ఈరోజు సజ్జనార్ గారు ఎక్కడ నిద్రపోయిండ్రు? మరి ఈ విషయాలు మీకు తెలియదా? మరి ఇంత బహిరంగంగా Konda Surekha గారి యొక్క బిడ్డ మీడియాల ముందు మొత్తం కథ చెప్పింది. వాటాల మీద లొల్లు జరిగింది, కొట్లాట కాట అవినీతి అయ్యింది, గన్నులు పెట్టుకుని బెదిరించుకున్నారు అనుకుని మొత్తం పబ్లిక్గా చెప్పినప్పుడు మరి సజ్జనార్ గారు అంటే తెలంగాణ రాష్ట్రంలో ఆయన పేరెత్తితే ఒక వణుకు పుడుతుంది, ఒక గౌరవం వస్తుంది. మరి అట్లాంటి సజ్జనార్ గారు ఈరోజు దీంట్లో ఎందుకు సైలెంట్ అయ్యిర్రు? శివధర్ రెడ్డి గారు అసలు పోలీస్ డిపార్ట్మెంట్ ఉందా ఉందా అని అడుగుతున్నా. ఇది చూడండి, ముఖ్య నేతలు ఎవరో చూడండి. ఇక నలుగురితో సాడో సీఎం, ముఖ్య నేత కనుసన్నల్లో ప్రత్యేక బృందం, శాఖలను పంచుకొని మరి వసూళ్ల దందా. బంజారా హిల్స్లో షాడో సీఎంఓ ఆఫీస్, అక్కడి నుంచే దందాలు, సెటిల్మెంట్లు. రోడ్ నెంబర్ 14 ఐఏఎస్లు ఐపీఎస్లు క్యూ గుమస్తాలుగా మారి దందాలకు సహాయం. అబ్బా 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 అబ్బా, ఇది బ్రహ్మాండం అసలు. నలుగురిపై విచారణకు భారీగా డిమాండ్లు. సుమంత్ వివాదంలో రోహిన్ రెడ్డిపై ఆరోపణలు, ఆయనపై విచారణ ఎందుకు లేదన్న ప్రశ్నలు ఇక్కడ జోరుదారుగా వినపడుతున్నాయి మిత్రులారా. అయితే మీరు ఒకటి గమనించాలా ఏంటంటే ఇన్ని అక్రమాలు, ఇన్ని అక్రమాలు, ఇన్ని అవినీతులు, గన్ కల్చర్లు, అసలు ఎక్కడ దొంగలు అక్కడ గప్చు భలే టైటిల్ పెట్టరు. కానీ ఈరోజు ఇన్ని జరుగుతున్నా కూడా వీళ్ళపైన విచారణ ఉండదు, వీరిపైన ఎటువంటి కఠిన చర్యలు ఉండదు. మరి గవర్నర్ గారు ఎడబోయిర్రు? మరి నాకు అర్థం కావట్లేదు. గవర్నర్ గారు ఎడబోయిర్రు? గవర్నర్ లేరు రాష్ట్రంలో, పోలీస్ శాఖ లేదు రాష్ట్రంలో, కలెక్టర్లు గుమాస్తాల కన్నా అద్మానంగా తయారయ్యి క్యూ లైన్లు కడతా ఉన్నారట. అక్రమాలు చేసే కాడ మేము మీకు సహాయంగా ఉంటాం అన్నట్టుగా. కేసీఆర్ గారు 33 జిల్లాలల్లా 33 కలెక్టరేట్ ఆఫీసులు కడితే ఎందుకు కట్టించిండు? దేనికోసం కట్టించిండు? ప్రజలు తమ సమస్యలు చెప్పుకోవడానికి మరీ అంత కలెక్టర్కి ప్రజల్ని దగ్గర అయ్యేటట్టుగా ప్రభుత్వాన్ని దగ్గరికి తీసుకునే పరిస్థితి చేస్తే ఈరోజు అదే కలెక్టర్లు ఈ అక్రమ దందాలకు గుమస్తాలుగా పనిచేస్తూ ఉన్నారు. ఇన్ని జరుగుతున్నా కూడా మన తెలంగాణ రాష్ట్రం అంతా అల్లకల్లోలం. ఇన్ని జరుగుతున్నా కూడా ఈరోజు మెయిన్ స్ట్రీమ్ మీడియాలకు, సోషల్ మీడియాలకు ఒకటే ఫోకస్ బీఆర్ఎస్ పార్టీ, మిగతా తప్ప ఏ సమస్య లేనట్టుగా బీఆర్ఎస్ పార్టీ ఒకటే ఫోకస్ అన్నట్టుగా చూపెడతా ఉన్నారు. ఒక్కటి చెప్పండి, ఇన్ని ఘోరాలు జరుగుతూ ఉంటే, ఇన్ని అగత్యాలు, ఇన్ని అరాచకాలు, ఇన్ని అక్రమాలు, తెలంగాణ రాష్ట్రంలో అత్యాచారాలు ఇన్ని జరుగుతున్నా కూడా నో రెస్పాండ్. పోలీస్ శాఖ నో రెస్పాండ్. మరి పోలీస్ శాఖ ఉండేందుకు మరి? ఓ కాంగ్రెస్ కార్యకర్తల కండువాలు కప్పుకొని ఉంటే అయిపోద్ది కదా. ఒక్కొక్కరు సజ్జనార్ పేరు చెప్తే గజ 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 వణికిపోయేది రాష్ట్రం మొత్తం. డీజీపీ పేరు తలుచుకుంటేనే భయం పుట్టేది ఒక్కొక్కలకు. కానీ ఈరోజు పోలీస్ శాఖ వారు సోషల్ మీడియాని అరెస్ట్ చేసుడులోనే ఓ డైలాగ్ చెప్తారు కేటీఆర్ గారు. ఏమని? పోలీసు వాళ్ళు దొంగల్ని పట్టుడు వదిలేసిర్రు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవారనే పట్టేసుడు మొదలుపెట్టారు. అదే తీరుగా దొంగలదేమో రాజ్యం అయ్యింది, సోషల్ మీడియాకేమో జైలు దిక్కైంది. సో దీనిపైన మెయిన్ ఫోకస్ చేయాలి. మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎటుపోయింది? ఇలాంటి మీడియాలు మనకు అవసరమా? ఒక్కటి చెప్పండి. ప్రజలకు చైతన్యవంతం చేసే మీడియాలు మనకు కావాలా? వాళ్ళ అక్రమాల అవినీతిని బయటపెట్టే మీడియాలు మనకు కావాలా? మరి revanth reddy వస్తున్నాడు, ఢంకా తుకారాంలు ఊగిస్తున్నాడు, జూంతర్ మంతర్ ఛూమంతర్లో డ్రామాలు చేస్తా, ఇలాంటి మనకు అవసరమా? ఈ గన్ కల్చర్ ఎక్కడిది? లైసెన్స్ లేని గన్నులు ఎక్కడివి? revanth reddy ఎందుకు ఇస్తుండు? ఈ అక్రమాలు ఏంది అనేది ఇంకా బయటపడతాయి. ఈ కథలన్నీ బయటపడతాయి. ఇంకొక 2 సంవత్సరాలు అయితే ఏదో ఒక పార్టీ అధికారంలోకి వస్తుంది. అప్పుడు revanth reddy పూర్తి భాగవతం చిటికేసి చెప్తున్న పూర్తి భాగవతం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెబ్ సిరీస్ లెక్క రోజు ఒకటి తీస్తాం. revanth reddy అప్పటి నుంచి రాజకీయంగా ఫినిష్ అయ్యే విధంగా ఆ రోజు చేస్తాం. మీరు చూడండి, ఆయన అధికారంలో ఉన్నప్పుడు చేస్తాం, ఆయన ఓడిపోయినప్పుడు కూడా ఇంకా బ్రహ్మాండంగా చేస్తాం టెలికాస్ట్. పూర్తి స్థాయిలో అతనిపైన చర్యలు, అతనిపైన యాక్షన్లు తీసుకునే విధంగా మనం ప్రతిదీ చేద్దాం.